విధంగా ఎన్నికలు జరుగుతున్నాయి. దాదాపు 39,000 మంది తమ ఓటును వినియోగించుకుంటున్నారు. ఇవాళ కార్మికులందరిలో పట్టుదల వచ్చింది, సింగరేణిని బతకాలంటే ఏఐటీసీని గెలిపించుకోవాలని. కారణం, గత 80 సంవత్సరాల నుంచి ఉన్న ఏకైక సంఘం సింగరేణిలో అనేక హక్కులు సాధించిన సంఘంగా కార్మికుల అభిమానాన్ని పొందిన సంఘం AITC, Singareni collieries workers union.
కిందగా పెట్ట.
ఇవాళ పోటీ పడుతున్నటువంటి సంఘాలు రోజుకో సంఘం మార్చినటువంటి వాళ్ళు ఇవాళ మాతో ఐఎన్టీయూసీ పేరుతో ఒక సంఘం పోటీ పడుతుంది.
మీ చేయి.
ఈ ఐఎన్టీసీలో ఉన్న నాయకులందరూ ఇంతకుముందు 10 ఏళ్ళు టీబీజీకేలో ఉన్నారు, అంతకుముందు ఐఎన్టీసీలో ఉన్నారు, జీవితకాలం ఐఎన్టీసీలో ఉన్నారు. అది అక్కడ ఆ ప్రభుత్వం ఓడిపోయేసరికి టీబీజీకేలోకి వచ్చారు. టీబీజీకే సంబంధించిన ప్రభుత్వం ఓడిపోయేసరికి ఇప్పుడు ఐఎన్టీసీలోకి వచ్చారు. కార్మికులు వాళ్ళని ఏహీభావంతో చూస్తున్నారు. చులకనగా ఇట్లా వాళ్ళ స్వార్థం కోసం అనేక సంఘాలు మారుస్తున్నారనే భావన వచ్చింది. తర్వాత 10 ఏళ్ల కాలంలో ఈ సింగరేణి ఇలా నిర్వీర్యం అవటానికి, అప్పులు ఊబిలో దిగిపోవటానికి, కొన్ని వేల కోట్లు వృధా అవటానికి కారణం ఈ 10 ఏళ్ల కాలంలో అప్పుడున్న గవర్నమెంటు, దానికి అప్పుడు సపోర్ట్ చేసిన టీబీజీకే. మళ్ళీ వాళ్ళు ఇవాళ ఈ పేరుతో వస్తున్నారు. అందువలన కార్మిక వర్గం మంచి ఆలోచనతో ఉంది. ఏఐటీసీని గెలిపిస్తే సింగరేణి బతుకుతుందని ఆలోచిస్తూ ఉంది. సింగరేణి బతకాలంటే ఏఐటీసీ రావాలి. సింగరేణి బతకకపోతే, బతికితే కొత్త మైన్స్ వస్తే ఇంకొక 70-80 ఏళ్ళు మనకి సింగరేణి ఉంటుంది. కొత్త మైన్స్ అంటూ లేకపోతే 15 సంవత్సరాల కంటే ఎక్కువ ఇప్పుడున్న జీవితకాలం ప్రకారం ఉండదు. అందువలన కార్మిక వర్గంకి ఇవన్నీ అర్థమైనవి. వాళ్ళు కొంతమంది 3,000 5,000 ఇస్తున్నారు. అయినా నాకు నమ్మకం ఉంది, ఎట్టి పరిస్థితుల్లో కార్మికులు మంచి నిర్ణయం చేస్తారు, ఏఐటీసీని గెలిపిస్తారని నేను విశ్వసిస్తూ మీ అందరికీ నమస్కారం. Thank you.